నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. జనన మరణాది సంసార జన్మ కర్మలెప్పుడు కలుగవు బ్రహ్మైక విపుల జ్ఞానులైన వారికి నిద్రాదులందుగాని కలుషగత వేషభూష ఆఖైలలీషా. బ్రహ్మ ఏకత్వమునందు పూర్వజ్ఞానము కలిగిన వారికి నిద్రాదులందు కూడా కలుగవు జన్మ జరామరణ రూపమగు సంసార సిద్ధకర్మ ఫలములు. అంతనొక్క రహస్యంబు నాలకింపు ఆత్మ బ్రహ్మల రెంటిని అరయ శబ్దమాత్ర భేదంబెగాని సమానమగును కలుషగత వేషభూష ఆఖైలలీషా. ఒక్క రహస్యము చెప్పుచున్నాను వినుము. ఆత్మ బ్రహ్మలని రెండుగా చెప్పుబడినవి మాటలలో భేదమే గాని ఆ రెండు పదములు సమానమే అగును. నేను అను చిదాభాసుండు ఇంతవరకు ఎరుగకుండుటయే అవిద్య రజమగును ఆత్మ లేదన్నావరణాంధమగును కలుషగత వేషభూష ఆఖైలలీషా. నేను అనే చిదాభాసుని ఇంతవరకు తెలియకపోవుటానున్నది అవిద్యా కారణమైన రజోగుణము వలననే. ఆత్మ లేదని చెప్పిన ఆవరణ శక్తి అయిన మాయ చైతన్యమును కప్పిపుచ్చుట చేత చీకటిమయమగును. బేలలజ్ఞులు పుత్రాద్యపేక్ష చేత దుఃఖముందరే నాకట్టి దుఃఖమింత కలుగదానంద పరిపూర్ణ ఘనుడనేను కలుషగత వేషభూష ఆఖైలలీషా. అవివేకులు మూర్ఖులు సంతానాది కాంక్షలతో దుఃఖమొందుతున్నారు. నాకట్టి ఆపేక్ష దుఃఖములు లేవు. పరిపూర్ణ ఆనందముందు ఘనుడను నేను. అఖిలలోక స్వరూపుండనైన నాకపేక్ష లేదెంత మాత్రంబు విశ్వమందు కర్మములు చేయువాడనుగాను నేను కలుషగత వేషభూష ఆఖైలలీషా. స్థావర జంగమాత్మక సకల ప్రపంచ స్వరూపమైన నాకు దేనియందు అపేక్ష అనున్నది లేదు. కాబట్టి నేను కర్మములు చేయువాడను కాను.